పెరుగు విరిగిపోకుండా ఇలా పెరుగు చారు చేసుకొని తినండి. శరీరాన్ని కూడా బాగా చలవ చేస్తుంది. చాలా తృప్తిగా కూడా భోజనం చేయొచ్చు. నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్న హోమ్ మేడ్ పెరుగు దీన్ని బాగా చిలికి పక్కన పెట్టుకోండి. పోపు పెట్టడం కోసం ఒక కుండలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని పప్పులను బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు కాస్త మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేసుకున్న అవసరం లేదు. ఇందులో రుచికి తగినంత ఉప్పు, టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా చిలికిన పెరుగు ఒక కప్పు వాటర్ పోసుకొని గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసినాక పెరుగు వేయాలి, లేదంటే విరిగిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన పెరుగు చారు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెరుగు విరిగిపోకుండా ఇలా పెరుగు చారు చేసుకొని తినండి. శరీరాన్ని కూడా బాగా చలవ చేస్తుంది. చాలా తృప్తిగా కూడా భోజనం చేయొచ్చు. నేను హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్న హోమ్ మేడ్ పెరుగు దీన్ని బాగా చిలికి పక్కన పెట్టుకోండి. పోపు పెట్టడం కోసం ఒక కుండలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని పప్పులను బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు కాస్త మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేసుకున్న అవసరం లేదు. ఇందులో రుచికి తగినంత ఉప్పు, టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ముందుగా చిలికిన పెరుగు ఒక కప్పు వాటర్ పోసుకొని గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసినాక పెరుగు వేయాలి, లేదంటే విరిగిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన పెరుగు చారు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.